Audio Jungle.
కపట హస్తాల్లో జీవిస్తున్నావా, నిరంకుశ పాలనలో ఉన్నావా? చెప్పండి మీరు. ఎవరు చెబుతారు? మరి బాధ్యత ఎవరు? బూత్ ఎవరు? నలుగురు తాళం వేస్తున్నామంటే పోలీసు వారు. ఆన్లైన్ లిస్టు నేను తీసుకొస్తాను, వేయించుకుంటారా అన్న ఓటు. మేము వేయించుకోమంటే మా పై ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ వల్ల అయితేనే వేయించుకుంటాను. ఇప్పుడు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా? ఉదాహరణకి
సంబంధం లేదు, ఆయన ఆర్డర్స్ ఇవ్వాలంటున్నాడు. ఆయన ఫోన్ చేస్తే 10 నిమిషాల్లో వస్తున్నాడు. 2 గంటల నుంచి మేమందరం వెయిట్ చేస్తాం.
Tenali చెంచుపేటలోని వృద్ధాశ్రమంలో జరుగుతున్నటువంటి ఎన్నికల కార్యాలయంలో ఇక్కడ బూత్ నెంబరు 57, బూత్ నెంబర్ 57లో దాదాపు 100 ఓట్లు కనిపించట్లేదు. అసలు ఏమైనాయి, ఎందుకని కనిపించట్లేదు? ఇక్కడ ఓటు వేయడానికి పొద్దున 7 గంటల దగ్గర నుంచి నుంచొని ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. అసలు ఎందుకని వాళ్ళని ఓటు వేయడానికి వీల్లేదని చెప్పి అధికారులు ఆపుతున్నారు? వాళ్ళ మాటలో నిందాం.
నమస్కారం అండి. మేము 57వ బూత్ నుంచి మాట్లాడుతున్నాము, తాయారమ్మ హాస్టల్ దగ్గర నుంచి. పొద్దున 7 గంటలకు వచ్చామండి. 7 గంటలకు వచ్చి ఓటర్ లైన్లో నుంచుంటే 2 గంటలు పట్టింది. 2 గంటల తర్వాత లోపలికి వెళ్తే ఎలక్షన్ అధికారి వద్ద పేర్లు లేవంటున్నారు, పోలింగ్ ఏజెంట్ల వద్ద మాత్రం పేర్లు ఉన్నాయి. అంటే ఎవరి నిర్లక్ష్యం మీరు ఆలోచించండి. మేము ఓటర్గా 2 గంటలు వెయిట్ చేసి మళ్ళీ 5 సంవత్సరాలు వెయిట్ చేయించడానికి అధికారులు ఎట్లా ప్రయత్నం చేస్తున్నారో మాకేం అర్థం కావట్లేదు. దీని మీద ఆర్డీఓ మీద, తహసీల్దార్ మీద, ఇక్కడ ఉన్న ఆఫీసర్ల మీద తగు చర్య తీసుకోవాలని కోరుతున్నామండి. ఇప్పుడు ఇమీడియట్ ఎలక్షన్ ఆఫీసర్కి ఈ కంప్లైంట్ వాళ్ళు సుమోటోగా తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను 8కి వచ్చానండి. 11 వరకు వెయిట్ చేశాను. లోపలికి వెళ్ళిన తర్వాత నీ నెంబర్ లేదమ్మా, ఒక గంట ఆగి లేదంటే 5 గంటలకు రమ్మన్నారు. ఇప్పుడు వచ్చి అడుగుతుంటే నెంబర్ లేదు అంటున్నారు.
మీ నెంబర్ పూర్తిగా లేదా, లేకపోతే ఆ ఏజెంట్ల దగ్గర ఉందని చెప్తున్నారు కదా?
వాళ్ళ దగ్గరకు వచ్చింది కానీ స్లిప్పులు నెంబర్ లేదు, కనిపించట్లేదు అంటున్నారు. పేజీలే పోయినాయి, మిస్ అయినాయి అంటున్నారు.
సరే, మేము పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నాము. ఎంతో ఎక్సైట్మెంట్తో వచ్చాము మేము కూడా ఫస్ట్ ఓట్ అని. కానీ అధికారులు నిర్లక్ష్యంతో ఇలా మమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు. మేము చాలా హర్ట్ అయ్యామండి. ఫస్ట్ ఓట్ అని ఎంతో ఆశతో వచ్చాము, కానీ ఇలా చేస్తారని అనుకోలేదు.
నా పేరు ధన్య అండి. మేము ఇక్కడ చెంచుపేట 57వ బూత్ నెంబర్లో ఉన్నాము. మార్నింగ్ అనగా వచ్చాము 7:30 నుంచి. జనరల్గా యూత్కి ఫస్ట్ ఓట్ అంటే ఎవరికైనా ఏదైనా ఫస్ట్ అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఓట్ అని చెప్పి ఈసారి చాలా అవేర్నెస్ కూడా క్రియేట్ చేశారు. అందులో ఓట్ అంటే ఎవరెవరు ఢిల్లీలో ఉన్నా, వేరే వేరే స్టేట్స్ నుంచి ఉన్నా, దూరంగా ఉన్నా కానీ ఓట్ అంటే ఎవరెవరు వాళ్ళ స్వస్థలాలకు వచ్చి ఓటేస్తారు. ఎందుకంటే అది మన హక్కు కాబట్టి. మేము చాలా రెస్పాన్సిబిలిటీతో మార్నింగ్ వచ్చాము ఇక్కడ, చాలా ఎగ్జైట్మెంట్తో కూడా వచ్చాము ఇక్కడ ఓటేద్దామని. కానీ ఇక్కడ నుంచి వచ్చేసరికి 1000 నుంచి 1100 మధ్య వరకు ఒక 100 పేర్స్ ఉన్న రిసిప్ట్స్ మిస్ అయినాయి అంటున్నారు. మరి మిస్ అయినవో అసలు ప్రింట్ అవ్వలేదో తెలీదు. మరి యూత్ కాబట్టి మేము అంటే వేరే అంటే మేము ఏజ్ పర్సన్స్ అయినా పట్టించుకునే వాళ్ళం కాదు, కానీ యూత్ కాబట్టి మా ఫస్ట్ ఓట్ కాబట్టి మేము చాలా సీరియస్గా తీసుకున్నాం ఈ ఇష్యూని. కాబట్టి మీరు అందరు గుర్తించి మరి మాకు ఎట్లాంటి రెస్పాన్స్ కూడా లేదు. దాదాపు 2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. కొంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారు, వాళ్ళకి ఏమైతే రెస్పాన్సిబిలిటీ ఎవరు, వాళ్ళకి అసలు ప్రెగ్నెంట్ ఉన్నా కానీ వాళ్ళు వచ్చారు ఓట్ చేయడానికి. సో ప్రభుత్వం గుర్తించి మరి అసలు ఇక్కడ అయితే మిస్సింగ్ అంటున్నారు. ఈ 2 అవర్స్ అయింది, ఎట్లాంటి రెస్పాన్స్ లేదు ఎవరి దగ్గర నుంచి. మరి ఈ ఇర్రెగ్యులారిటీ రెస్పాన్సిబిలిటీకి ఎవరు బాధ్యత వహిస్తారు అనేది మీరే నిర్ణయించాలి. మరి యూతే డిసైడ్ చేస్తారు ఫ్యూచర్ అంటారు. ఓటింగ్ అంటే జనరల్గా గవర్నమెంట్ రూల్ యూతే డిసైడ్ చేస్తారంటారు. కానీ యూత్కి అసలు జనరల్గా ఇప్పుడు ఉన్న 100 ఓట్స్లో మొత్తం యూత్ ఓట్సే మిస్ అయినాయి. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఇంకా
మీ దగ్గర రిసిప్ట్ ఉన్నాయా? చూపించండి. మీరు చూపించండి.
ఓట్ కార్డ్స్ కూడా ఇచ్చారండి. Vote card.
అండి, నేను మార్నింగ్ 8:30కి వచ్చాను ఓటు వేద్దామని. ఫస్ట్ టైం ఓటు, ఎంతో ఎగ్జైట్మెంట్తో వచ్చాను. వస్తే ఇంకా 2 అవర్స్ వెయిట్ చేసి 11కి ఆ టైంకి లోపల పోలింగ్ బూత్లోకి వెళ్ళాము. వెళ్తే అక్కడ అసలు పోలింగ్ ఏజెంట్ల దగ్గర ఉంది కానీ అది గవర్నమెంట్ అధికారుల దగ్గర లేదని చెప్పారు. అధికారుల దగ్గర లేదని చెప్పారు. చెప్తే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి అమ్మా, మేము ఏదో ఒకటి చేస్తాం, మీకు రెస్పాన్స్ ఇస్తాము అని చెప్పారు. ఇప్పటికి 2.5 అవర్స్ అయ్యింది. ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ మాకు ఇవ్వలేదు. ఓటు వినియోగించుకోండి వినియోగించుకోండి అని ఎన్నో యాడ్ చేస్తున్నారు. మేము వినియోగించుకోవటానికి వస్తే ఇలా చేశారు. మా ఓటు మాకు కావాలి, మాకు రెస్పాన్స్ ఇవ్వాలి, అదే మేము కోరుకుంటున్నాం. ఇప్పటిదాకా కూడా వెయిట్, మార్నింగ్ ఏం తినకుండా వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఆఫ్టర్నూన్ కూడా దాటిపోతుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు కందుల చిన్నారి అండి. ప్రెగ్నెంట్ ఉమెన్ చాలామంది వచ్చి వెయిట్ చేసి చాలామంది వెళ్ళిపోతున్నారు కూడా. ఓట్కి ఎటువంటి వాల్యూ లేకుండా చేస్తున్నారు ఇలా రెస్పాన్స్ ఇవ్వకుండా అధికారులు.
అధికారులు
ఇక మీరే ఆలోచించుకోండి ఎలా ఉందో మన ప్రభుత్వం.
చూశారు కదా, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ స్లిప్స్ అయితే పంచారు వాళ్ళకి. అలాగే ఓటు కార్డు ఉంది. రెండోది మరి ఏజెంట్ల దగ్గర కూడా వీళ్ళ నేమ్స్ అన్నీ ఉన్నాయి. కేవలం అధికారి దగ్గర మాత్రమే ఆ కాగితాలు లేవు, మా దగ్గర మీ నంబర్స్ లేవు అని చెప్పి వీళ్ళందరిని ఆపేశారు. సుమారు 100 మందిని ఆపేయటం ఎంత దారుణం ఇది. ఒక కనీసం దీనికి సంబంధించినటువంటి ఏ వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు వస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా మరి ఈ ఓట్లు పోతాయేమో అని చెప్పేసి వీళ్ళని అడిగిన వాళ్ళు లేరు. అధికారులు అసలు రెస్పాన్సిబిలిటీగా చూపించట్లేదు. ఉదయం నుంచి ఇక్కడే ఉన్నామని చెప్తున్నారు. అయితే ఆర్డీఓ కానీ లేకపోతే మిగతా అధికారులు కానీ ఇక్కడికి వచ్చేసి ఈ సమస్యను కనుక సాల్వ్ చేయబోయేటట్టయితే ఈ యూత్ అంతా కూడా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు కొద్దిసేపట్లో మరి ఎంతసేపు అని కూర్చుంటాం, ఇందులో మరి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉన్నారని ఉదయం నుంచి నుంచొని ఇప్పుడు దాదాపు 1 గంట అవుతుంది. ఇప్పటి వరకు కూడా భోజనాలు లేకుండా ఏమి లేకుండా ఈ విధంగా ఉన్నారు. ఈ యూత్ వీళ్ళంతా వీళ్ళ ఓట్లు తీసేసినందువల్ల వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఓటు వేసే దానికోసం Tenali కి వచ్చాము, మాకు ఈ విధంగా అన్యాయం జరుగుద్దా, ఈ అన్యాయాన్ని మాత్రం మేము సహించే ప్రసక్తే లేదు, మేము ఓటేయిందే ఇక్కడి నుంచి బయటకు కదిలేదు లేదని చెప్పి ఈ యువత అంతా చెప్తా ఉన్నారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News. మీ పేరు చెప్పండి.
నా పేరు గ్రేట్ బే.
చెప్పండి, అసలు ఏం జరిగింది, ఆ పేర్లు ఎందుకు లేవు మీకు?
మాకేం తెలుసండి, ఎలక్ట్రోల్ కాపీలు ఉన్నాయి, వాళ్ళు వేరే దాంట్లోనేమో ఏజెంట్లు తెచ్చుకున్న వాటిలోనేమో ఉన్నాయి అంటున్నారు, మాకు ఇచ్చిన వాటిలోనేమో లేవు అంటున్నారు. పై అధికారులు ఏమో దీని ప్రకారం మీరు ఎలక్షన్ జరపండి అంటున్నారు.
మరి ఆ వివరం మీరు ఆ పై అధికారులు తెలియజేస్తారా? మరి ఓట్లు
చేసాము, వాళ్ళతో మాట్లాడాము, వాళ్ళు కూడా ఇంకేమన్నా పొరపాటు ఏమైనా జరిగిందని వెరిఫై కూడా చేస్తున్నారు. అది
అంటే వాళ్ళ దగ్గర ఓట్లు లేకపోతే ఆ స్లిప్ రాదు కదా.
ఓటర్ స్లిప్ వచ్చింది కదా వాళ్ళకి,
దాని గురించి మాకు తెలియదండి అసలు ఆ వివరాలు.
వాళ్ళ దగ్గర రాకపోతే ఓటు లేకపోతే స్లిప్ రాదు కదా, వాళ్ళకి స్లిప్లు వచ్చినాయి, చేతుల్లో ఉన్నాయి అందరి దగ్గర ఐడి కార్డు ఉంది.
అవును, మాకు ఎలక్షన్ జరిపేదానికి దాన్ని కూడా పరిశీలించి ఓటు ఇవ్వమనేది లేదు. మాకేంటంటే మా మార్కెట్ కాపీ ప్రకారమే మేము జరపాలి, అంతవరకే మాకు తెలుసు.
ఒకటి ఇప్పుడు మీరు పై అధికారులకు తెలియజేస్తారు.
మళ్ళీ వాళ్ళ పై అధికారులు ఏదన్నా మార్కెట్ కాపీకి యాడింగ్స్ ఇచ్చారనుకో, దాని ప్రకారం జరుపుతాం.
మరి ఇప్పుడు టైం అయిపోతే
టైం అయిపోతే అర్ధరాత్రి దాకా కూడా జరుపుతాం.
అంటే వాళ్ళని మీరు నోట్ చేసుకోవాలిగా ఈ పేర్లు వాళ్ళు
అది వాళ్ళు ఇచ్చే దాని ప్రకారం కదండి, వాళ్ళు ఇచ్చారనుకో దాని ప్రకారం అది ఎలక్షన్ ఆగిపోతుంది. ఇక్కడ ఇప్పుడు ఎప్పుడు దాకా ఉంటే అప్పుడు దాకా జరుగుతూనే ఉంటుంది ప్రాసెస్. వాళ్ళు ఇవ్వగలగాలి అక్కడ, వాళ్ళు అక్కడ పొరపాటు జరిగిందని తెలుసుకుని వాళ్ళు ఇవ్వగలిగితే జరుగుద్ది.
అది మీరు
ఇదే ఇప్పుడు ఇచ్చిన మార్కెట్ కాపీయే కరెక్ట్ అనుకున్నారనుకో, ఇక మామూలుగానే ప్రాసెస్.
అంటే నా ఉద్దేశం ఏంటంటే మీరు చెప్పిన దానికి వాళ్ళు రెస్పాన్స్ కాలేదనుకోండి, ముందు ఇప్పుడు ఇష్యూ
మేము విషయం చెప్తామండి, రెస్పాండ్ అవ్వాలా లేదా అనేది కూడా మేము చెప్పం కదా, వాళ్ళు కదా మాకు చెప్పాల్సింది రెస్పాండ్ అయ్యి.
మీరు తెలియజేశారు
ఏమండి తెలియజేసాం.
కదా,
ఇప్పుడేంటి ఉదయం నుంచి చెప్తానే ఉన్నాం మేము. ఇప్పుడు ఎస్ఐ గారి ద్వారా తెలియజేసాము, మా సెక్టోరియల్ ఆఫీసర్ ద్వారా తెలియజేసాము, ఇంకెవరో వచ్చి ఇట్లానే మీలాగానే వేరే వాళ్ళు కూడా వచ్చి అడిగారు, వాళ్ళకి కూడా చెప్పి పంపించాము.
ఒక చిన్న డౌట్కి
అక్కడ నుంచి ఏదన్నా మార్పులు వస్తే, యాడింగ్స్ వస్తే దాని ప్రకారం జరుపుతామండి, లేకపోతే దీని వరకే జరిపేసి క్లోజ్ చేసేస్తాం.
అట్లా కాదు సార్, మీకు ఈ బూత్లో ఇన్ని ఓట్లు ఉంటాయని మీకు ఒక నిర్ణీతమైన సంఖ్య మీకు ఆల్రెడీ ఆ బయటకున్న సంఖ్య కన్నా మీ దగ్గర ఉన్న కాపీ సంఖ్యకి టాలీ చేస్తున్నారా మీరు?
అది మా ఆ సంఖ్య ఇచ్చారండి. అసలు దీంట్లో ఉన్న దాని ప్రకారమే ఆ సంఖ్య ఉంటుంది. బయట ఇంకో సంఖ్యను లోపల ఒక సంఖ్య అట్లా ఉండదు. మార్కెట్ కాపీలో ఉన్న సంఖ్య సంఖ్య, ఆ సంఖ్య ఎలక్షన్ ఆఫీసర్ గారు కూడా ఇందాక ఫోన్ చేసి అడిగితే చెప్పాను కూడా నేను. ఏంటి అది అక్కడ ఏదో ఇదిగా ఉందంటే ఏంటి సమస్య అంటే, ఇక్కడ ఒక 100 ఓట్లు మిస్ అయినట్టు కనిపిస్తున్నాయి అండి, వాళ్ళ దాంట్లో ఉన్నాయి మన దాంట్లో లేవు మార్కెట్ కాపీలో, మరి దాని గురించి ఏదన్నా కానీ ఉంటే అవకాశం ఉంటే చూడండి అని చెప్పి చెప్పాను.
Audio Jungle.